హాయ్ అండి, welcome to ALLINONEKARUNASRI. మనం వచ్చేసి బిగ్ బాస్ సిజన్ 9 గురించి మనం చర్చించుకుంటున్నాం కదా. అయితే ఈ ముచ్చట్లల్లో మనకి ఈ కామన్ మ్యాన్స్ ఏమో 6 మెంబర్స్, మిగతా వాళ్ళేమో 9 మెంబర్స్ కదా. అయితే వీళ్ళకి నేను 9 మెంబర్స్కి కామన్ మ్యాన్స్కి ఏమో మామూలు హౌస్ ఇస్తారేమో అనుకున్నా, కానీ వాళ్ళకి స్పెషల్ హౌస్ ఇచ్చారు. మంచి డిసిషన్ తీసుకున్నారు. కొంచెం కొత్తగా స్టార్ట్ అయ్యింది ప్రోగ్రాము. ఆ ఫుడ్ పెట్టకపోవడము, వాళ్ళకి ఫుడ్ బయట నుంచి రావడము, వీళ్ళేమో ఐదుగురికి వీళ్ళు ప్రిపేర్ చేయడము, మిగతా వాళ్ళు ప్రిపేర్ చేయడము. అయితే ఇది ఒక కొత్త కొత్త కాన్సెప్ట్ లాగా అనిపించింది. ఇంకా నాకైతే హరిత హరీష్ది కొద్దిగా మనస్తత్వం, కొంచెం మెంటాలిటీ ఫస్ట్ నుంచి కొత్తగా అనిపించింది. ఏమంటారు, షార్ట్ టెంపర్ లాగా అనిపిస్తుంది. అదే అట్లాంటి వాళ్ళు కూడా ఉండాలి, ఎందుకంటే ఎక్కువ కోపం ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రేమ కూడా ఉంటుంది. తను వాళ్ళకి ఫుడ్ పెట్టకపోతే ఏడ్చిండు కదా, అప్పుడు కొద్దిగా ఆయన మీద మంచి అభిప్రాయం ఏర్పడ్డది. అంతకుముందు అయితే ఆయన అంటే కొంచెం ఏదో ఇదిగా ఉండే. ఇంకా సుమన్ శెట్టి వచ్చేసి ఏందో నాకు అంత ఒక వెరైటీగా అనిపిస్తున్నది. తన పర్సనాలిటీ కానీ, తన సైలెన్స్ ఉండడం కానీ, మరి ముందు ముందు ఇంకా మంచిగా అనిపిస్తుందో ఏమో తన యాక్షన్ని చూసిన తర్వాత. తను సైలెన్స్గానే ఉంటున్నాడు. ఇంకా ఇమ్మానియల్ గురించి అయితే చెప్పాలా, కొంచెం టగ్ ఆఫర్ అయింది కదా వాళ్ళ ఇద్దరికి, గుండు అంకులు అది ఇస్తాం ఏదో అనుడికి, అంటే నవ్వించే ఫీల్డ్లో ఉన్నాడు కాబట్టి అతను అట్లా లైట్ జోవియల్గా తీసుకొని మాట్లాడిండు. ఈ కామన్ మ్యాన్స్ కాబట్టి కొంచెం పట్టుకున్నారు, పట్టుకొని కొంచెం టగ్ ఆఫర్ అయ్యింది కదా అక్కడ. కానీ మళ్ళీ ఇమ్మానియల్ ఏం చేసిండు, తర్వాత వెళ్ళి తనని కన్విన్స్ చేసి అట్లా చెప్పిండు. ఎవ్వరమైనా కూడా సరే అట్లా ఎంత కోపం ఉన్న వ్యక్తినైనా మళ్ళీ కన్విన్స్ చేసి తను స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తే ఇట్లాంటి వ్యక్తి అయినా కూడా కామ్ అయిపోతాడు. అది మాత్రం బాగుంది. మనం దాని గురించి కొంచెం నాకైతే నేనైతే అట్లనే చేస్తా, ఎందుకంటే నా బాడీ ఇట్లా ఉంది, నా బాడీ మంచిగా ఉన్న తర్వాత నేను నిన్ను అట్లా అంటే నువ్వు ఫీల్ కావాలి, కానీ నా పర్సనాలిటీ నా హెయిర్ లేదు నిన్ను అట్లా అంటారా, నేను ఏదో కామన్గా అన్నాను కదా, అది మాత్రం సూపర్ ఉంది. అట్లా కలిసిపోవాలి, కలిసిపోయే వాళ్ళకే ఇది. కానీ ఇమ్మానియల్ కూడా కొంచెం సన్నగా అయితే బాగుంటుండే, కొంచెం ఏదోలాగా అనిపిస్తుంది ఇమ్మానియల్ని చూసినా సుమన్ శెట్టిని చూసినా. అంటే కొంచెం అందంగా ఉండే వాళ్ళు కూడా కనబడాలి మనకు ఫీల్, అది దాని మీద పిక్చర్ మీద అనిపిస్తుంది కదా. మరి నా అభిప్రాయం అయితే ఇది ఈ రోజు. మరి ఇంకా రేపు ముచ్చట్లు మళ్ళీ చెప్పుకుందాం. అంటే కామెంట్లలో చెప్పండి నాది రాంగ్ అయితే, ఓకేనా? బాయ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.